పోరాడతాం సింధూరి వైన్ షాప్ తరలించేంత వరకు రద్దు చేయాలి సింధూరి వైన్ షాప్ గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి సింధూరి వైన్ షాప్ గుర్తింపును వెంటనే.
ఆయన కూడా తాగొచ్చిండు. ఇందులో ఎయిటీ ఫ్లాట్స్ ఉన్నాయి. మేము గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడే ఒక యూనిటీగా ఉంటున్నాము. ఏ ప్రాబ్లం అయినా, కష్టమైనా, సుఖమైనా రోడ్డు పైన ముసలి వాళ్ళు ఉంటారు, ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్తారు, లేడీస్ కూరగాయలు తెచ్చుకోవడానికి బయటికి వెళ్తారు. మా పిల్లలందరూ మొత్తం మా పిల్ల మా అపార్ట్మెంట్లోనే ఎనభై మంది పిల్లలందరూ సిద్ధార్థ స్కూల్లోనే చదువుతున్నారండి. పిల్లల్ని తీసుకురావడానికి, పిల్లల్ని ఇంటి నుంచి దించడానికి హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ప్రతిసారి పొద్దున పని చేసుకున్న కూరగాయలు తెచ్చుకోవడానికి దేనికైనా మాకు సెక్యూరిటీ ఉండాలి కదా. గేటు చూస్తే మా గేటు కనిపిస్తుందా, వాళ్ళ గేటు కనిపిస్తుందా? ఎంత డిస్టెన్స్ లో కట్టారో ఒకసారి చూడండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, మీ ఇంట్లో కూడా అక్క చెల్లెలు అందరూ ఉంటారు కదా. మా ప్రాబ్లం మేము ఎవరి గురించి ఫైట్ చేయట్లేదు, మా గురించి మా పిల్లల గురించి మేము ఫైట్ చేస్తున్నాం. ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళు మంచి నేర్చుకుంటారా? ఏం నేర్చుకుంటారు సొసైటీలో? మాలాగే ఎనభై అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడ స్కూల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజ్ ఉంది మా పక్కన. అట్లీస్ట్ పెట్టేటప్పుడు మీ అందరికీ అడగాలి కదా ఒపీనియన్. ఏంటి ఒపీనియన్ పెడుతున్నారు? ఏదైనా మంచి పని చేస్తున్నారు ఇక్కడ? మా పెరుగుతున్న పిల్లలకి పెరుగుతున్న పిల్లలకి మేము ఏమే ఆన్సర్ చెప్తాం? వాళ్ళు చూసుకొని మంచి నేర్చుకుంటారా ఇక్కడ నుంచి? మేము వేరేది ఏది పెట్టినా మాకు అభ్యంతరం లేదండి. ఈ వైన్ షాప్ మాత్రం తీసేయాలి. మేము తీసే వరకు ఇలాగే ఉంటాము, రోడ్డు కూడా బ్లాక్ చేస్తాము, ఇలాగే ఉంటాము. ఇక్కడ నుంచి లేసే ప్రసక్తే లేదు అంటిల్ వైన్ షాప్ మూసేసే వరకు. మేము దేని గురించో మేము ఫైట్ చేయట్లేదు, మా పిల్లల ఫ్యూచర్ గురించి, మా సెక్యూరిటీ గురించి మేము ఫైట్ చేస్తున్నాం అంతే. మాకు మీ అందరు సపోర్ట్ కావాలి. మానస.